క్రీస్తున్నందున ప్రియులరా కీర్తనలు తొంభై నాలుగవ అధ్యాయం చదువుకుందాం యహోవా ప్రతీకారము చేయుదేవా ప్రతీకారము చేయుదేవా ప్రకాశింపు భూలోక న్యాయాధిపతి లెమ్ము గర్విష్ఠులకు ప్రతిఫలమిము యహోవా భక్తిహీనులు ఎంతవరకు ఉత్సహించుద్రు భక్తిహీనులు ఎంతవరకు ఉత్సహించుద్రు వారు వదరుచు కఠోరమైన మాటలు పలుకుతున్నారు దోషం చేయు వారందరూ బింకములాడుచున్నారు యుహోవా చూచటలేదు యాకోబు దేవుడు విచారించట లేదు అనుకుని యహోవా వారు నీ ప్రజలను నలగొట్టుచున్నారు నీ స్వాస్థ్యమును బాధించుచున్నారు విధవరంను పరదేశులను చంపుచున్నారు తండ్రి లేని వారిని హతము చేయుచున్నారు జనులలో పశుప్రాయులారా దీనిని ఆలోచించుడి బుద్ధిహీనులారా మీరెప్పుడు బుద్ధిమంతులు అవుతారు చెవులను కలుగజేసిన వాడు వినకుండా కంటిని నిర్మించిన వాడు కానకుండున అన్నిజనులను శిక్షించువాడు మనుషులకు తెలివి నేర్పువాడు దండింపక మానునా నర్ల ఆలోచనలు విరతములని యోహోవాకు తెలిసి ఉన్నది యోహోవా నీవు శిక్షించువాడు నీ ధర్మశాస్త్రం బట్టి నీవు బోధించు వాడు ధన్యుడు భక్తిహీనులకు గుంట ద్రవ్వబడి వరకు నీతిమంతుల కష్టదినములను పోగొట్టి వారికి నెమ్మది కలగజేయుదువు యహోవా తన ప్రజలను ఎడబాయేవాడు కాడు తన స్వాస్థ్యమును విడునాడువాడు కాడు నీతిని స్థాపించుటకై న్యాయపు తీర్పు జరుగును యార్థ హృదయులందరూ దానిని అనుసరించెదరు దుష్టుల మీదికి నా పక్షిమున ఎవడు లేచును దోషము చేయవారికి వారికి విరోధముగా నా పక్షము నా ఎవడు నిలుచును యహోవా నాకు సహాయము చేసి ఉండని ఎడల నా ప్రాణము శీఘ్రముగా మౌనమందు నివసించి ఉండును నా కాలు జారినని నేను అనుకునగా యహోవా నీ కృప నన్ను బలపరచుచున్నది నా అంతరంగమందు విచారములు హెచ్చగా నీ గొప్ప ఆదరణ నా ప్రాణమునకు నెమ్మది కలగజేచున్నది కట్టడవలన కీడు కల్పించు దుష్టుల పరిపాలనతో నీకు పొందుకలుగునా దుస్తులు నీతిమంతుల ప్రాణము తీయుటకై వారి మీద పడదురు దోషులని నిర్దోషులకు మరణం విధించుదురు యహోవా నాకు ఎత్తైన కోట నా దేవుడు నాకు ఆశ్రయదుర్గము ఆయన వారి దోషం వారి మీదికి రప్పించును వారి చెడుతనమును బట్టి వారిని సంహరించును మన దేవుడని యహోవా వారిని సంహరించును గాడ్ బ్లెస్ యు ఆల్